చెప్పిన విధంగా చేసి మందలకు నీళ్లు పెట్టుకొని మందలను తోలుకొని వచ్చి దొడ్లో
అవును.
తోలుకొని వచ్చి
భద్రపరిచి, మామయ్య
అవును.
ఏమయ్యా మంద మీద ఏం వచ్చి పడదు, మందో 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 1300 వచ్చింది.
ఒక్కసారి మందల వైపుకు తేరి చూడండి మామయ్య.
మరి మంద పలసన అవుతుంది.
మామయ్య ఒక్కసారి మందల వైపుకు తేరి చూడండి మామయ్య.
ఏమన్నా డాక్టర్ గారు అయ్యగారు పక్క అమ్మటాన్ని అయ్యగారు తల కసిని ఇస్తే ఏమన్నా కసిని వస్తాడు.
మామయ్య ఏయ్ మందలను ఒక్కసారి చూడండి మామయ్య.
మంద మందలు 1 2 3 4 5 లెక్క వేస్తే 3000 మారిపోయింది. తోలి పెడిపి అసలు అబద్ధం. ఏమయ్యా ఏమన్నాయన
ఏమైనా సారగలిగిన ఉంటే తోలుకొని వెళ్ళమన్నారు కదా మామయ్య.
చెప్పేటప్పుడు జాగ్రత్త వినాలి మాట.
అదేమిటి మామయ్య?
నేనన్నది సారగద, నేనన్నది పొడ
లేదు మామయ్య, మీరన్నది సారే మామయ్య.
పొడ
సారా
సారా
పొడ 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 పొడే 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 పొడ పొడ నీ
సారా సార సార సారా సార్ సార్.
దడొస్తుందిరా నీకు.
దిక్కుడు చెప్పు పొడే
అయ్యయ్యో దేవా, నా మామయ్య మళ్ళీ అబద్ధమాడుతున్నాడని మందలను తోలుకొని అరణ్యానికి వెళ్ళి మందలన్నింటినీ ఒక చోట కుదరదోలి,
ఆహా అని అయ్యా ఆ
తోలి
దేవా
దేవా
తండ్రి
నా మామయ్య మళ్ళీ అబద్ధమాడుతున్నాడు తండ్రి, కష్టానికి తగిన ఫలితం ఇవ్వనంటున్నాడు తండ్రి
అయ్యా
తండ్రి
అని దేవాది దేవుణ్ణి అడిగాడట. ముఖాముఖిగా మాట్లాడుతున్నాడండి దేవాది దేవుడు.
యాకోబు
తండ్రి
యాకోబ్ అదిగో పలుకురాళ్ళు ప్రోగు చేసి
ప్రభు
అయ్యా
చేసి
మంట వేసి కాల్చి మెత్తగా చూర్ణంగా కొట్టి నీలావతి రేగులు వేసి నీళ్లు పెట్టు,
వేయి
అవును అయ్యా
తాగిన ప్రతి ఒక్కటి కూడా పొడలు పొడలుగా మారిపోతాయని చెప్పగా, అదిగో దేవాది దేవుడు చెప్పిన విధంగా చేసి అదిగో మందలకు నీళ్లు పెట్టుకొని మందలను తోలుకొని వచ్చి దొడ్లో భద్రపరిచి మామగారి దాపుకు వెళ్ళగా ఒక్కసారి అబద్ధం ఆడితే 3000 మందికి పైగా మారిపోయాయటండి.
ఆహా అవును ఆహా అవును మారిపోయాయి.
రెండవసారి అబద్ధం ఆడితే 7000 మందికి పైగా మారిపోయాయట.
అవును.
ఈసారి నా బాధ పడతాను మూడు కూడా ఉండవు.
యాకోబు గారు వచ్చినప్పుడు ఎన్ని మందలైతే ఉన్నాయో అవే మిగిలాయటండి.
అది
యాకోబ్ నీ 7000 మందిని వేరు చేసుకుని తక్షణమే నీ పట్టణానికి వెళ్ళమని చెప్పగా,
ఏ కొలత కొలితే కొలత
ఆహా
చెప్పగా
ఇరువురు భార్యలకు ఇరువురు దాసీలకు సంతానానికి చెప్పగా, చిన్న భార్య రాహేలు ఆలోచన చేసిందట.
ఏమని?
నా తండ్రి గారు బొమ్మ పూజలకు మొక్కుతున్నాడు,
అవును
అవును
నా తండ్రి గారు మనసు మార్చాలని
అవును
మార్చాలని
తండ్రి గారు పూజించే బంగారు బొమ్మలను బట్టల మూటలు వేసి కట్టుకొని బయలుదేరినాడా యాకోబు, బయలుదేరినాడా.
ఆహా ఓ దేవనందనా తందాని ఓ దేవనందనా తందాని తానా ఓ దేవనందనా తందాని తానా
ఓ దేవనందనా
కొంత దూరం వెళ్ళాక డేరాలు వేసుకుని సేద తీర్చుకుంటున్నారటండి. అయితే పక్క గ్రామానికి గొర్రె రోమములు కత్తిరింపుకై వెళ్ళాడట మామగారు లాబాను గారు. తిరిగి ఇంటికి వచ్చారటండి.
మనమేత
అవును
చూసావా, ఇంతకాలం నుంచి నా బంగారు ప్రతిమలకు పూజ చేయాలంటే ఇల్లంతా కూడా మనవలతో దాసీలతో కుమార్తెలతో సందడి సందడిగా ఉండేది.
అవును.
ఈ రోజు ఇల్లంతా నిర్మానుషంగా ఉందంటే నేను పూజ చేయాలని చెప్పి ఆ బంగారు ప్రతిమలను గదిదాపుకు వెళ్ళి చూశాడట.
అవును ఆహా అవును.
నా ఇంజినీర్ లేడు, ఇంజనీర్
హనుమాన్ జంక్షన్లో ఉండిపో.
మన
అదిగో బంగారు ప్రతిమలు గదిలో లేవని చెప్పి సేవకా ఎవరు తీసుంటారు అంటే నేను పూజ చేస్తుంటే నా అల్లుడైన యాకోబుకి నచ్చేది కాదు, అంటే వాడే తీసుకెళ్ళుంటాడు.
నా దెబ్బల మార్గం ఏది? నా దెబ్బల మార్గం వాడే వాడే కానాని కానాని కానాని
ఉన్న పాటును బయలుదేరి ఆగు ఆగు మరి యాకోబంటూ కేక వేసినాడా.
దేవనందనా.
ఆగు ఆగు మరి యాకోబంటూ పిలవసాగినయ్యా. దైవమా ఓ దేవా
ఆహా.
యాకోబ్, నన్ను మామయ్య అనడానికి కూడా అర్హుడవు కాదు.
ఏమయ్యా మామయ్య,
నీకేం తక్కువ చేశానయ్యా? ఇరువురు కుమార్తెలనిచ్చాను, ఇరువురు దాస్యులనిచ్చాను, 7,000 మందనిచ్చాను, 11 మంది సంతానం కలిగింది.
సిరి సంపదల బాధపడుతుంది
ఇవన్నీ చాలక నేను పూజించే బంగారు పద్మలను దొంగిలించుకుని వెళ్తావా?
what nonsense your talking.
దుర్మార్గుడా. ఓయ్
It is ఇతర పెట్ట, that is Dampeta.
ఆ మాట విన్నటువంటి యాకోబు, ఓ మామయ్య, నీ ఇంట్లో ఇంతకాలం నుంచి ఉన్నానే కానీ
మొత్తం మీద పేటలే.
కానీ
ఏనాడైనా నీ బంగారు ప్రతిమల వైపు కన్నెత్తైనా చూశానా?
మీ కానాని దొంగలరా.
అయినా నీ బంగారు ప్రతిమలు నేను ఎత్తుకెళ్తున్నానంటున్నారే, నా భార్యలు ఎవరైనా పూజిస్తారా? నా దాస్యంలో పూజిస్తారా? నా సంతానంలో పూజిస్తారా? లేక నేను పూజిస్తానా మామయ్య?
మాటలు కాదు, ఒకవేళ మీలో ఎవరి దాపునైనా నేను పూజ చేసిన విగ్రహాలు ఉంటే షరతు ఏమిటి?
నీ బంగారు ప్రతిమలను నా భార్యలో కానీ, నా దాస్యంలో కానీ, నా సంతానంలో కానీ ఎవరైనా అంటిన వారు ముట్టిన వారు ఉంటే కనాను కళ్ళ చూస్తారే కానీ కాలు పెట్టరు, తల పగిలి మరణించుగాక.
అయ్యా ఆహా,
భలే శపించారు.
యాకో, నువ్వు దీవించబడినవాడు. ఈ శాపం ఎవరి మీదకి వస్తుందో మన కుటుంబంలో ఎవరికో
ఒకవేళ చూసారండి, ఒకవేళ రాహేలే ఆ బంగారు బొమ్మలు తీసి ఉంటుందని యాకోబు గారికి తెలుసా?
తెలియదు,
తెలీదు
భర్తగారి శాపం తనపైకి వస్తుందని రాహేలుకు తెలుసా అండి?
తెలియదు.
తెలీదు
ఆ బంగారు ప్రతిమలో ఉన్నటువంటి బట్టల మూట నేలపైన వేసుకొని ఆ మూట పైన కూర్చుందండి రాహేలు.
అవును.
అమ్మా.
తండ్రి గారు వరుస వరుసగా డేరాలు వెతుకుతూ రాహేలు ఉన్నటువంటి డేరా దాపుకొచ్చాడట.
ఆహా,
అమ్మా నువ్వు కొంచెం తప్పుకోమా.
అమ్మా, నీ డేరా కూడా వెతికి వెళ్తాను లేవమన్నాడటండి.
అబ్బా,
మీరు నా దాపుకు రాకూడదు నాన్న, నేను కడగా ఉన్నాను నాన్న.
ఎందుకనమ్మా?
ఎందుకంటే అప్పటికే రాహేలు నెలతప్పి ఉందండి, కానీ అబద్ధం ఆడింది.
అవును.
అవును.
ఎందుకంటే భర్త గారి శాపాన్ని సైతం మోసింది, కానీ తండ్రికి మాత్రం పాపాన్ని అంటనివ్వలేదండి.
అయ్యయ్యో,
కడగా ఉన్నానని అబద్ధం ఆడిందండి. అయినా ఇంతమంది తీయింది నువ్వు తీస్తావమ్మా, వెళ్ళి వస్తానని చెప్పి తండ్రి గారు వెనుతిరిగాడటండి.
అవునండి. శివా
అబ్బా,
నాన్న, నాన్న, నీ బంగారు ప్రతిమల కనులుండి చూస్తాయా,
నేను వెళ్తున్నా అమ్మా, ఇంకలేం మీ దగ్గర.
లేదు లేదు.
నోరుండి మాట్లాడతాయా, చెవులుండి వింటాయా, కాళ్ళుండి నడుస్తాయా?
నాన్న నాన్న
నాన్న, నా బావయ్య దేవుడు గొప్పవాడయ్యా,
తందానా తందాని తందానా
భర్త గారి దేవుడు గొప్పవాడయ్యా,
తందానా తందాని తందానా
అడిగితేను మరి ఇచ్చే దైవం,
తందానా తందాని తందానా తందానా తందాని తందానా తందానా తందాని తందానా
అడిగితే ఇచ్చేవాడు నానా, నా దేవుడు కరుణామయుడు నానా, దేవాది దేవుణ్ణి నమ్ముకో నాన్నా.
తందానా తందానా దేవనందనా.
దైవమా ఓ తండ్రి పరిగిటరింతరి నాన్న, నా భర్త గారి దేవుడు గొప్పవాడు నాన్న,
ఓహా,
నిజమమ్మా,
వట్టి చేతులతో వచ్చాడు నాన్న, ఎంత సంపదతో వెళ్ళిపోతున్నారో చూసావా నాన్న,
కట్టు బట్టలతో వచ్చాడు. చూసా ఒక ఊరు
వీడు
నా భర్త గారి దేవుడు నిజ దేవుడు నాన్న
ఊరు.
జీవముగల దేవుడమ్మా.
అని తండ్రి గారికి నీతిని బోధించిందట.
ఆహా,
నా గర్భాన పుట్టి నాకే నీతిని బోధిస్తున్నావమ్మా, ఈనాటి నుంచి నిజ దేవుడైన యెహోవా దేవుడిని నమ్ముకొని జీవిస్తానని చెప్పి తండ్రి గారు మనసు మార్చుకొని అక్కడి నుంచి తిరిగి వెళ్ళిపోయాడటండి లాబాను గారు.
అవునమ్మా, అదే
అవును,
అదే
అదిగో అక్కడ కాసేపు సేద తీర్చుకొని
అవును,
చేసుకొని
మరికొంత దూరం వెళ్ళారటండి.
అవును,
అయ్యా
అయితే నడిచి వెళుతూ అన్నయ్యను ఆలోచిస్తూ వెళుతూ ఉండగా ఆనాడు వాగ్దానం చేసిన వాగ్దాన భూమిని వీడి 2 అడుగులు ముందుకేసాడు.
అదే దేవుడు ఊరుకున్నాడా?
దేవుడు ఊరుకున్నాడండి.
హృదయ అర్థం చేసినవాడు
లేదు,
మానవుడు ఆడిన మాట తప్పి వెళ్ళిపోతున్నాడని చెప్పి అదిగో దేవాది దేవుడు మరి ఆ దేవదూత
దైవదూత
యాకోబు పైకి రాక
యాకోబు గారిద్దరు 3 రాత్రులు 3 పాళ్ళు ఘోర యుద్ధం చేయగా యాకోబు గారు లొంగాడండి.
మరి వదిలాడా?
లేదు.
అదిగో వరలో ఉన్న ఖడ్గాన్ని దూసి వేళ్ళు నరికాడట. తొంటి నరము తెగిపోయిందట.
కుప్పకూలిపోయాడు.
కుప్పగా కూలిపోయాడు యాకోబు.
ఆహా, ఆహా,
ఆయన దేవుణ్ణి విడిచిపెట్టాడండి.
వదిలిపెట్టలేదు. వదిలిపెట్టబాబు డబ్బులు వస్తున్నాయి.
పేరు మోచర్ల
ఓకే, మోచర్ల బాబురావు గారండి. మోచర్ల బాబురావు గారు, మోచర్ల బాబురావు గారు మర్చిపోతున్నామని అంటానులే. మోచర్ల బాబురావు గారు బుర్రకథ వారికి ఈ యొక్క సిఎస్ఐ చర్చి నందు అవును 1500 తక్కువ 2000 ఇచ్చారు.
మరి బాబురావు గారు ఇచ్చినటువంటి ఆ విరాళాన్ని అదిగో
1500 తక్కువ 2000 ఇచ్చారు.
ఓరి ఇచ్చింది 500 చెప్పొచ్చు కదరా.
1500 తక్కువ 2000కి.
అదిగో బాబురావు గారిని, తల్లిదండ్రులను, అక్క చెల్లెళ్ళ తమ్ములను, వారి బిడ్డలను దేవాది దేవుడు ఎల్లవేళలా దీవించునుగాక.
అయ్యా, ఆహా, ఆహా, తందాన దేవనందన,
దైవ దీవెనలు మెండుగాను మరి వారికిచ్చుగాక.
తందాన దేవనందన.
అదిగో బాబురావు గారిని వారి కుటుంబం అంతటిని కూడా దేవాది దేవుడు ఎల్లవేళలా దీవించి 30 అంతలు 60 అంతలు 100 అంతలుగా ఫలింపచేయాలని మరి మరి కోరుకుంటూ
అవును, అవును.
అవునండి, ఎవరైతే మన బుర్రకథ వారు డబ్బులు ఇచ్చారో ఈ సిఎస్ఐ చర్చి కాంపౌండ్ నందు ఎవరైతే డబ్బులు ఇచ్చారో అంత మట్టుకు ఇచ్చిన వారిని బట్టికే దేవుడు ఇచ్చిన వారిని బట్టికే దేవుడు దీవించిన గాక.
మొత్తం ఎరగొడతారు.
ఇంకా కథ చివరికి వచ్చాక ఇచ్చిన వాళ్ళని అంటువారా?
తెలిసిన మరెవరు వాళ్ళు దీవిస్తారు? ఇదిగో ఒక నిమిషం అయితే కొంచెం అటు వెళ్ళి వస్తాం, ఎందుకంటే కడుపు ఉబ్బుతుంది.
ఏమిటి కుదరదు కుదరదు, ఇక అయిపో వస్తుంది. అయిపోయాకే,
ఈరన్
అయిపోయిన తర్వాత ఇక
మరి ఈ లోపల ఏమన్నా
ఏం కాదు,
స్టేజ్ ఏమన్నా ఖరాబ్.
ఏదన్నా అయితే.